హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను బాగున్నాను. సహజంగా 40 ఏళ్ళు వచ్చేసరికండి ఆడవాళ్ళకి అబ్బా మనం ఏమీ చేయలేము, ఇంకా మనని ఏ పని చేసినా మనం ఏం సాధిస్తాంలే అన్న ఒక రకమైన నిరుత్సాహం అనేది ఉంటుంది. అలాంటిది ఏమీ పెట్టుకోకూడదండి. ఇక్కడ నేను ఒక బుట్టలు చూపిస్తున్నాను చూడండి. ఇదివరకు ఆడవాళ్ళు ప్రతి ఇంటిలో కూడా ఇంట్రెస్ట్గా, ఎంతో ఇంట్రెస్ట్గా రకరకాల డిజైన్లతో అల్లేవాళ్ళు. ఈ బుట్టలు ఇప్పటికీ కూడా ఒక 70 ఏళ్ళు ఆవిడ ఎంతో చాకచక్యంగా చక్కగా క్షణం కూడా ఖాళీగా లేకుండా తన పని తను రోజువారు చేసుకుంటూ ఇలాంటి అల్లికలను అల్లుతున్నారు. నాకు వీలున్నప్పుడు మన ఛానల్లో ఆవిడని పరిచయం చేస్తాను. మొన్న ఆవిడ కుంభమేళ కాశీ వెళ్ళాలనే కోరికతో కుంభమేళకు కూడా వెళ్ళొచ్చారు. ఆ కోరిక వాళ్ళ కోడలు కూడా తీర్చింది. నాకెంతో సంతోషం అనిపించింది. ఈ ఏజ్లో నేను శివయ్యని చూడాలి, ఒక్కసారన్నా చూపించండి అనేసరికి సందర్భం వచ్చింది. భగవంతుడు అనుగ్రహం కలిగింది. చక్కగా కోడలికి ఆ కోరిక తెలియచేయడం చెప్పారు. ఆ కోడలు తీసుకెళ్లి చక్కగా దగ్గరుండి అన్నీ చూపించి తీసుకొచ్చారు. కానీ ఈ వయసులో మనం ఏం వెళ్తాంలే, ఏం చేస్తాంలే అనుకునే భావన అయితే మాత్రం ఎవరు చేయకూడదండి. వయసుతో నిమిత్తం లేదు, మనస్సుతో ఉంటే ఆరోగ్యం ఎప్పటికి కూడా మనం ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటాము. ప్రతి పని చేసేటప్పుడు ఆసక్తిగా చేయాలి. రోజువారి పనులతో పాటు మీకున్న అభిరుచిని మీరు మెరుగుపరచుకోండి. ఆవిడ పేరు నాగమణి గారండి, బందర్లో ఉంటారు. ఇదివరకే ఆడవాళ్ళండి ఎటువంటి శిక్షణ తీసుకోకుండానే ఒకళ్ళని చూసి ఒకళ్ళు నేర్చుకునేవాళ్ళు, అలాగే అభివృద్ధి చెందేవాళ్ళు. ఆనాటి విద్యలను కూడా ఏమీ మర్చిపోకుండా చక్కగా ఎవ్వరికి ఖాళీ ఉన్నా పని అయిన తర్వాత చక్కగా ఇలాంటి కనుక చేసుకుంటే ముందు తరాలకు కూడా అందించవచ్చు. ఏమంటారు మరి? ఇలాంటి శిక్షణ ఇవ్వటానికి ఇప్పుడు శిక్షణా సంస్థలు ఎన్నో ఉన్నాయి. అయినా సరే అప్పుడు ఆ కాలం నాటి వాళ్ళు ఎక్కడా శిక్షణ తీసుకోకుండానే తమ ప్రతిభను కనబరిచేవాళ్ళు. మీరు కూడా ప్రారంభించండి, ఖాళీగా మాత్రం ఉండొద్దు. మరొక మంచి టాపిక్ ద్వారా మరొకసారి కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. మీ వరం.